ఓం నమో భగవతే వాసుదేవాయ. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగివృద్ధానగమ్యం వందే విష్ణుం భవభయహారం సర్వలోకైకనాథం. మేఘశ్యామం పీతకౌశేయవాసం శ్రీవత్సాంగం కౌస్తుభోద్భసితాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం దుమ్ దుర్గాయై నమః. అందరికీ నమస్కారం. అందరికీ భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజే మాఘమాసంలో వచ్చే భీష్మ ఏకాదశి. ఈ భీష్మ ఏకాదశి రోజు ప్రతి ఒక్కరూ భీష్మాచార్యులను మనసులో తలుచుకొని నమస్కారం చేయాలి. అలాగే ఈరోజు ఖచ్చితంగా భీష్మాచార్యులకు తర్పణం సమర్పించాలండి. ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులు ఉన్నా లేకున్నా ప్రతి ఒక్కరూ భీష్మాచార్యుల పేరు పైన తర్పణం అయితే సమర్పించాలండి. అలాగే భీష్మ ఏకాదశి రోజు విష్ణు భగవానుడికి తులసి దళాలతో, అలాగే విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన బియ్యం పిండితో ప్రమిదలు తయారు చేసి ఆవు నెయ్యి పోసి దీపారాధన వెలిగించి విష్ణుమూర్తిని ఆరాధన చేయాలి. కాబట్టి ముందుగా ఉదయాన్నే లేచి తలస్నానం చేసుకోవాలి. అలాగే విష్ణుమూర్తికి సుప్రభాత సేవ అంటే అత్యంత ప్రీతి కాబట్టి బ్రాహ్మీయ ముహూర్తంలో పూజ చేసుకోవాలండి. ఆ తర్వాత ముందుగా మనం తలస్నానం చేసి తులసి కోట దగ్గర దీపారాధన చేసుకున్న తర్వాత పూజ గదిలో ఈ విధంగా ఒక పీట ఏర్పాటు చేసుకోవాలి. ఆ పీటను పసుపుతో అలికి అష్టదళం ముగ్గు పెట్టాలండి బియ్యం పిండితో. తర్వాత పసుపు పచ్చ వస్త్రాన్ని ఈ విధంగా పరిచి విష్ణుమూర్తి చిత్రపటాన్ని అలాగే లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలండి. అలాగే ఈరోజు విష్ణుమూర్తి ముందు కనీసం ఒక్క దీపం లేదంటే 2, 3, 5 లేదా 7 బియ్యం పిండి ప్రమిదలు తయారు చేసి అందులో ఆవు నెయ్యి లేదంటే కొబ్బరి నూనె లేదా విప్ప నూనె లేదంటే నువ్వుల నూనె పోసి పసుపు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలండి. పసుపు ఒత్తులంటే స్వామివారికి అత్యంత ప్రీతి. అలాగే ఈరోజు విష్ణుమూర్తికి కనీసం ఒక్క తులసి దళానైనా సరే సమర్పించాలి. అలాగే ఈరోజు స్వామివారికి పసుపు పచ్చ పువ్వులతో అలంకరణ చేసుకోవాలి. అలాగే ఈరోజు స్వామివారికి తులసి మాల కనుక సమర్పించుకుంటే విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే ఈ భీష్మ ఏకాదశి రోజే విష్ణు సహస్రనామాన్ని ముందుగా అందించింది భీష్మాచార్యుల వారు. కాబట్టి ఈరోజు వీలైతే విష్ణు సహస్రనామం స్తోత్ర పారాయణ చేసుకుంటే విష్ణుమూర్తి అనుగ్రహంతో సకల సంపదలు, అష్టైశ్వర్యాలు, ఆయుర్ ఆరోగ్యం, ఐశ్వర్యం సంపూర్ణంగా కలుగుతుంది. కాబట్టి భీష్మ ఏకాదశి రోజు భీష్మాచార్యులు అందించిన విష్ణు సహస్రనామం స్తోత్ర పారాయణ ఖచ్చితంగా చేసుకోవాలండి. విష్ణు సహస్రనామం స్తోత్ర పారాయణ చేయటం రాని వారు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే విష్ణు సహస్రనామంలో చివరగా వచ్చే ఈ మంత్రాన్ని చదువుకోవాలి. లేదంటే వనమాలి గది సార్గి శంకి చక్రి చ నందకి శ్రీమన్నారాయణో విష్ణు వాసుదేవోభిరక్షతు ఈ నామాన్నైనా సరే చదువుకోవాలండి. ఇది కూడా చదువుకోవటం రాని వారైతే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే నామాన్ని లేదా ఓం లక్ష్మీనారాయణాయ నమః అనే నామాన్ని 108 సార్లు చదువుకుంటూ తులసి దళాలతో అర్చన చేసుకుంటే ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. కాబట్టి 108 సార్లు ఈ మంత్రాన్ని చదువుకుంటూ తులసి దళాలతో కానీ వీలైతే పసుపు అక్షింతలతో కానీ అర్చన చేసుకోవాలండి. కొంతమంది విష్ణుమూర్తి అష్టోత్తరం చదువుకుంటూ లేదంటే గోవింద నామాలు చదువుకుంటూ పచ్చ కర్పూరంతో లేదా బిల్ల కర్పూరంతో అర్చన చేసుకుంటారండి. అర్చన అనంతరం పూజ మొత్తం పూర్తయిన తర్వాత ఈ కర్పూరం విష్ణు ఆలయంలో వెళ్ళి గజస్తంభం దగ్గర వెలిగించి వస్తారండి. ఈ కర్పూరం వెలిగించినప్పుడు ఎలాగైతే వెలుగుతూ ఉంటుందో అలా మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా అలాగే తొలగిపోతుంది. కాబట్టి పచ్చ కర్పూరంతో లేదంటే బిల్ల కర్పూరంతో గోవింద నామాలు లేదా విష్ణుమూర్తి అష్టోత్తరం చదువుకుంటూ అర్చన అయితే చేసుకుంటారండి. మరి కొంతమంది గోవింద నామాలు, విష్ణు అష్టోత్తరం చదవటం రాని వారైతే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే నామాన్ని 108 సార్లు చదువుకుంటూ పచ్చ కర్పూరంతో లేదంటే బిల్ల కర్పూరంతో అర్చన చేసి పూజ అనంతరం విష్ణు ఆలయంలో అక్కడ గజస్తంభం దగ్గర బయట వెలిగించి వస్తారండి. అలా చేసుకుంటే విశేషమైన ఫలితం కలుగుతుంది. విష్ణుమూర్తికి పచ్చ కర్పూరం అంటే అత్యంత ప్రీతి. కాబట్టి ఇలా కూడా చేసుకోవచ్చండి. అయితే ఆలయానికి వెళ్ళటం కుదరని వాళ్ళు ఇంటి బయట తులసి కోట దగ్గర లేదంటే మనం పీట పెట్టి ఎక్కడైతే పూజ చేసుకుంటామో అక్కడే ఒక మట్టి ప్రమిద ఉంచి అందులో ఈ కర్పూరాన్ని ఉంచి అలా వెలిగించుకుంటే విష్ణుమూర్తి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అయితే ముందుగా ఇక్కడ మనం దీపారాధన చేసుకోవాలండి. దీపారాధన చేసిన తర్వాత దీపం దగ్గర ఒక పువ్వు, అలాగే పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి వెలుగుతున్న జ్యోతికి నమస్కారం చేసుకోవాలి. తర్వాత ఆచమాన్యం సంకల్పం చేసుకోవాలండి. ముందుగా గణపతి ఆరాధన చేసిన తర్వాత లక్ష్మీదేవి సమేతంగా నారాయణమూర్తిని ఆహ్వానించి పంచోపచార పూజ లేదంటే షోడశోపచార పూజనైతే చేసుకోవాలండి. అలా పూజ చేసిన తర్వాత వీలైన వారు, విగ్రహం ఉన్నవారు ఈరోజు పంచామృతాలతో అభిషేకం చేసుకుంటే విశేషమైన ఫలితం కలుగుతుంది. సుప్రభాత సేవ అంటే స్వామివారికి ఎంతో ప్రీతి కాబట్టి మనం ఉదయాన్నే తెల్లవారుజామున 4 గంటలకు లేచి మనం ఈ పూజ కనుక చేసుకుంటే విష్ణుమూర్తి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఆ సమయంలో వీలు కాని వారు కనీసం 8 లోపు చేసుకోవాలండి. అలా కూడా కుదరని వాళ్ళు కనీసం 10 లోపు ఈ పూజ చేసుకుంటే సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. అలాగే సకల సంపదలు, అష్టైశ్వర్యాలు, ఆరోగ్యం, ఆయుస్సు, ఐశ్వర్యం సంపూర్ణంగా కలుగుతుంది. కాబట్టి ఈరోజు భీష్మాచార్యులను కూడా నామస్మరణ చేసుకోవాలండి. భీష్మాచార్యుల గురించి ఈరోజు కొంతవరకైనా సరే మనం తెలుసుకోవడానికి ప్రయత్నించాలండి. యూట్యూబ్లో చాగంటి కోటేశ్వరరావు గారు భీష్మాచార్యుల గురించి చాలా ప్రవచనాలు చెప్తూ ఉంటారు కాబట్టి మనం అలా కూడా వినవచ్చండి. వీలైతే బుక్ తెచ్చి చదువుకోవచ్చు. ఆ తర్వాత ఇక్కడ స్వామివారికి షోడశోపచార పూజనైతే చేసుకుంటున్నానండి. షోడశోపచార పూజ అయిన తర్వాత గోవింద నామాలు చదువుకుంటూ అర్చన అయితే చేసుకుంటున్నాను. ఆ తర్వాత స్తోత్ర పారాయణ పూర్తయిన తర్వాత స్వామివారికి ధూపం వెయ్యాలండి. స్వామివారికి ధూపం కూడా చాలా ప్రీతి కాబట్టి ధూపం వేసుకోవాలి. ధూపం వేసిన తర్వాత మనం ఈరోజు స్వామివారికి పసుపు రంగులో ఉన్న నైవేద్యాన్ని సమర్పించుకోవాలండి. కాబట్టి రవ్వ కేసరి లేదంటే పొంగలి చేసి నైవేద్యంగా సమర్పించాలి. అలాగే కొంతమంది ఈరోజు ఉపవాసం ఉంటారు కాబట్టి పాలు, పండ్లు, కొబ్బరికాయ సమర్పించి తర్వాత స్వామివారికి సమర్పించిన నైవేద్యాన్ని ప్రసాదంగా తీసుకోవాలండి. అయితే ఈరోజు చాలామంది కటిక ఉపవాసం అంటే పచ్చి మంచి నీళ్ళు కూడా ముట్టకుండా ఉపవాసం అయితే చేస్తారండి. ద్వాదశి గడియలు వెళ్ళకముందే ఉపవాసాన్ని విరమించుకుంటారు కాబట్టి వీలైన వారు అలా ఉండవచ్చు. అయితే కఠిన ఉపవాసం ఉండలేని వారు పాలు, పండ్లు తీసుకోవచ్చండి. అలాగే కొంతమంది రాత్రి పడుకునే ముందు రవ్వతో చేసిన పదార్థాలను కూడా తీసుకుంటూ ఉంటారు. అలా కూడా చేసుకోవచ్చండి. అయితే మనం పచ్చి మంచి నీళ్ళు కూడా ముట్టుకోకుండా ఉంటే చాలా మంచిది. అలా ఉండలేని వారు మనం పాలు, పండ్లు లేదంటే రవ్వతో తయారు చేసిన పదార్థాలను తీసుకోవచ్చు.
అలాగే ఈరోజు మద్య మాంసాన్ని స్వీకరించకూడదు. అలాగే బ్రహ్మచార్యం పాటించాలండి. వీలైతే భూశయనం చేయాలి. అలా పడుకోలేని వారు మంచం పైన పడుకోవచ్చు, కానీ మంచం పైన ఉన్న బెడ్షీట్ని ఉతికి వేసుకున్న తర్వాత పడుకోవాలండి. ఈ విధంగా చేసుకుంటే ఏకాదశి వ్రతం చేసిన ఫలితం సంపూర్ణంగా వస్తుంది. అయితే వీలైన వారు ఏకాదశి రోజు బ్రాహ్మణులకు స్వయంపాక దానం చేసుకుంటే చాలా మంచిది. అలాగే ఈరోజు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ భీష్మాచార్యుల వారికి తర్పణం ఖచ్చితంగా విడిచిపెట్టాలండి. ఆ విధంగా చేస్తే భీష్మాచార్యులకు ఎటువంటి మోక్షప్రాప్తి కలిగిందో అలాంటి మోక్షప్రాప్తి మరణానంతరం మనకు కలగాలంటే ఈరోజు ఖచ్చితంగా భీష్మాచార్యుల వారికి ప్రతి ఒక్కరూ తర్పణం విడిచిపెట్టాలండి. అలాగే భీష్మాచార్యుల వారి గురించి కొంతవరకైనా తెలుసుకోవాలి. అలాగే నమస్కారం చేసుకోవాలండి. అంతటి పుణ్యాత్ముడు భీష్మాచార్యుల వారు కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ భీష్మాచార్యుల నామస్మరణ చేసుకోవాలి. అలాగే ఈరోజు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేసుకున్న లేదా కనీసం విన్న ఈరోజు విశేషమైన ఫలితం కలుగుతుంది. ఈ విధంగా నేను మా ఇంట్లో పూజ సులభంగా చేసుకున్నానండి. ఎక్కువగా ఆర్భాటాలకు వెళ్లకుండా భక్తి శ్రద్ధలతో నమ్మకంతో స్వామివారిని ఆరాధించుకుంటే, భక్తితో స్వామి పాదాలను శరణ కోరుకుంటే ఖచ్చితంగా మనం కోరింది తీరుస్తాడు. కాబట్టి భక్తి శ్రద్ధ నమ్మకంతో పూజ చేసుకోవాలండి. ఆర్భాటాలకు వెళ్లకుండా మన దగ్గర ఉన్న వాటితోనే మనం భక్తితో సమర్పించుకుంటే స్వామివారు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. ఇక్కడ భక్తి శ్రద్ధ నమ్మకం ముఖ్యం. కాబట్టి ఈరోజు స్వామివారికి భక్తి శ్రద్ధలతో ఈ విధంగా ఆరాధన చేసుకున్నానండి. ఉదయం ఈ విధంగా పూజనైతే చేసుకోవాలండి. తిరిగి సాయంత్రం కూడా దీపాలు వెలిగించుకోవాలి. దీపం, ధూపం, నైవేద్యం కూడా సమర్పించాలండి. అరటి పండు కానీ పాలు, పండ్లు ఇవి నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. వీలైతే చలిమిడి కూడా ఈరోజు స్వామివారికి సమర్పించాలి. వడపప్పు పానకం కూడా సమర్పించవచ్చు. అలాగే మరుసటి రోజు పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ వెలిగించిన పిండి ప్రమిదను పొడి చేసి ఏదైనా చెట్ల మొదట్లో మాత్రమే వేయాలండి. ఎక్కడ పడితే అక్కడ మాత్రం వేయకూడదు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసి ఆల్ బెల్ బటన్ క్లిక్ చేయండి. అందరికీ మరొకసారి భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు. మరొక మంచి వీడియోతో మీ ముందుకు ఉంటాను. Thank you.